ప్రభునందు ప్రేమించబడినటువంటి విశ్వాసులకును ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వించినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భయంకరమైనటువంటి దినాల్లో మనము అనుదినము దేవునితో అనుసంధానం కలిగి జీవిస్తేనే కానీ మనకున్నటువంటి భయంకరమైన పరిస్థితుల నుండి కానివ్వండి, మనకున్నటువంటి ప్రతికూల పరిస్థితుల నుండి కానివ్వండి, మనం బయటపడేటువంటి అవకాశాలు అంత ఎక్కువగా కనబడవన్న విషయాన్ని నేను అనేక సందర్భాల్లో మీకు వ్యక్తపరిచినట్లుగా ఈ దినాన నేను మీతో చెప్పదలుచుకున్న విషయం ఏంటి అని అంటే, మీరు మానక తప్పకుండా ప్రభు సన్నిధిలో కనబడడం నేర్చుకున్నట్లయితే ఆయనని ఆరాధించడం, ఆయనని కీర్తించడం, ఆయన చేసిన ఉపకారాలను గుర్తు చేసుకుంటూ తలపోసుకుంటూ మీరు దేవుని సన్నిధిలో గడపడం అలవాటు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మీకున్నటువంటి ప్రతి బలహీనతకరమైనటువంటి పరిస్థితుల నుండి మిమ్మల్ని విడిపించి గొప్ప చేస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ దినాన నేను మాట్లాడాలనుకుంటున్నటువంటి అంశం ఏంటి అని అంటే, నీ బలహీనతలను బట్టి నువ్వు కృంగిపోతున్నావా? నీ బలహీనతలను బట్టి నీవు కృంగిపోతున్నావా అనే ఒక అంశం మీద నేను మీతో కొన్ని మాటల్ని ధ్యానం చేయడానికి ఇష్టపడుతుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యానుసారంగా మనము ముందుకు వెళ్లే ముందు ఒక ఉపమానాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. ఓ వ్యక్తి దగ్గర, అంటే ఒక కుమ్మరిగా పనిచేస్తున్నటువంటి ఓ వ్యక్తి దగ్గర మట్టి పాత్రలు అనేక రకమైనవి ఉన్నాయి. ఆ మట్టి పాత్రలను తయారు చేయడానికి ఆయన మట్టిని సేకరించడానికి వెళ్ళినప్పుడు ఆ మట్టిని ఆయన దాని క్వాలిటీని, దానిని నాణ్యతని చూచి ఎంచుకొని ఆ మట్టిని తిరిగి తన ఇంటికి తెచ్చుకుంటాడు పాత్రలు తయారు చేయడానికి. ఓ పాత్రని ఆ మట్టి ద్వారా ఆయన చేసినప్పుడు, దానికి ఒక రూపం ఇచ్చినప్పుడు అది అనుకోని సందర్భంలో పగిలిపోతుంది. పగిలిపోయినటువంటి ఆ పాత్రని ఆయన అలానే విడిచిపెట్టకుండా దానిని తీసుకువచ్చి దానిలో ఇంకొంత నాణ్యమైనటువంటి మట్టిని కలిపి దానిని ఇంకొక అందమైనటువంటి సుందరమైనటువంటి పాత్రగా చేస్తాడు. దాని తర్వాత దాన్ని అగ్ని కొలిమి గుండా పరీక్షించినప్పుడు ఆ పాత్ర వేడిమికి తట్టుకోలేక మరలా పగిలిపోయినప్పుడు దానిని అలా విడిచిపెట్టకుండా ఆయన మరలా దానిలో ఇంకొంత మట్టిని కలిపి, నాణ్యమైనటువంటి మట్టిని కలిపి దాన్ని ఇంకొక ప్రయోజనకరమైన పాత్రగా మారుస్తాడు. మార్చినప్పుడు ఈసారి తీవ్రమైన వేడిమి కలిగినటువంటి అగ్నిలో దానిని ప్రవేశపెట్టినప్పుడు ఆ అగ్నికి తట్టుకొని అది దృఢముగా మారడానికి ఎంతగానో దోహదపడుతుందని దాన్ని అగ్ని కొలిమి గుండా కాలుస్తుంటాడు. కాల్చినప్పుడు ఆ పాత్ర అగ్నిని తట్టుకొని ఇదిగో దృఢమైనటువంటి పాత్రగా మారుతుంది. ఆ పాత్రని తీసుకువచ్చి ఆయన అందులో ఒక నాణ్యమైనటువంటి మంచి స్థలములో పెట్టి ఆ స్థలములో దాంట్లో మంచి త్రాగునీరును పోసి దాన్ని ఉపయోగిస్తుంటాడు. నేను ఎందుకు ఈ ఉపమానాన్ని చెప్తున్నాను అని అంటే, ఓ మనిషి ఒక పాత్రని తయారు చేశాడు. తయారు చేసి అది పగిలిపోయిన స్థితికి వచ్చినప్పుడు, అంటే అగ్నికి తట్టుకోలేకనో లేదో దాని యొక్క దృఢత్వం సరిగ్గా లేకనో అది పగిలిపోయినప్పుడు ఆ మంటి కుమ్మరి ఏం చేశాడంటే ఆ పాత్రను విడిచిపెట్టలేదు. ఆ పాత్ర ఎందుకు పనికిరానిది అని దాన్ని విడిచిపెట్టి దానిని దూరపరచలేదు. కానీ దానిలో నాణ్యమైనటువంటి మట్టిని కలిపి, దానిలో శ్రేష్టమైనటువంటి మట్టిని కలిపి దానిని ఇంకా గొప్ప పాత్రగా తయారు చేశాడు. మరి ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ బలహీనతలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే నిన్ను కృంగదీసేటువంటి సమస్యలు ఉన్నాయో, నీ కుటుంబాన్ని అతలాకుతలం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయో, నీలో ఉన్నటువంటి ఆ ఆత్మీయ దాహాన్ని చంపేసి ఇహలోక సంబంధమైనటువంటి ఆశల్ని పెంచి దేవుడికి నిన్ను దూరం చేసే బలహీనతలు కావచ్చు, లేదా మనుషుల చేత నువ్వు తృణీకరింపబడేటట్లుగా నీలో బలహీనతలను ప్రవేశపెట్టినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల వల్ల నువ్వు అనారోగ్య పరిస్థితులకు లోనై ఉండొచ్చు, లేదా ఆర్థిక లేముల వల్ల నువ్వు ఇబ్బంది పడుతుండొచ్చు, ఉద్యోగ లేమి వల్ల నువ్వు ఇబ్బంది పడుతుండొచ్చు, దీర్ఘకాలపు వ్యాధుల చేత నువ్వు ఇబ్బంది పడుతుండొచ్చు. కానీ నిన్నంటూ నిర్మించిన నీ పరమ తండ్రి నీ గురించి ఏమి ఆలోచిస్తున్నాడన్న ఒక విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీ బలహీనతలను బట్టి నిన్ను మనుషులు తృణీకరించవచ్చు, నీ బలహీనతలను బట్టి నీ భర్త నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చు, నీకున్నటువంటి లోపాలను బట్టి వాటిని సరిదిద్దకపోగా వాటిని ఇంకా పెద్దవి చేయాలని, మనుషుల మధ్య నిన్ను అవమానపరచాలని, నిన్ను ఒక రోడ్డుకి ఈడ్చాలని నీ అయిన వారే, నీ సన్నిహితులే, నీ కట్టుకున్న భర్త, నీ కట్టుకున్న భార్య, నీ కడుపున పెట్టిన బిడలే ఈ రకంగా ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒక మట్టి పాత్ర లాంటి దానివి, నువ్వు ఒక మట్టి పాత్ర లాంటి వాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. జ్ఞాపకం చేసుకుంటే నువ్వు విరిగిపోయినప్పుడు, నీలో లోపం కనబడినప్పుడు నిన్ను చేసినటువంటి పరమ తండ్రి అయిన దేవుడు నిన్ను అలానే విడిచిపెట్టడు, నిన్ను అలానే వదిలేయడు. నీలో ఒక శ్రేష్టమైనటువంటి గుణగణాలను ఏర్పాటు చేసి ఒక బలమైనటువంటి పాత్రగా, ప్రయోజనకరమైన పాత్రగా ఆయన నిన్ను మారుస్తాడన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నీకు సహాయము చేయడానికే అనుకూలమైనటువంటి సమయంలో నీవు మొర్రపెట్టినప్పుడు ఆయన ఆ ప్రార్థనను విని ఆ ప్రార్థనను ఉపయోగించుకొని నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు. నీ కుటుంబంలో పాడైపోయిన ప్రాంతాల్ని, పగిలిపోయినటువంటి హృదయాల్ని ఆయన వాటన్నిటిని బాగు చేస్తాడన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ దినాన నువ్వు ఏ బలహీనతలు గుండా సంచరిస్తూ నీకున్నటువంటి హృదయ వేదనను బట్టి అనేక రకమంది మనుషులతో నువ్వు పంచుకున్నను వారిని గాయాన్ని మాన్పకపోగా, నీకు ఆదరణ ఇవ్వకపోగా, నీ ముందు ఒకలా నటించి నీ వెనకాల నిన్ను కృంగదీసేటువంటి మాటలు ఇతరులతో పలుకుతుండొచ్చు. ఈ దినాన నువ్వు ఏ రకమైనటువంటి కష్టకరమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతూ ఈ వాక్యాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం నీ కోసమే. నీ బలహీనతలలో దేవుడు నిన్ను చూచి ఉన్నాడు. ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాడు. నీవు ఆయన సొత్తు అన్నటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఎందుకోనంటే ఈ లోకంలో మన అనుకున్న వారే ఒక దినాన మనకు విరుద్ధంగా మాట్లాడి మనల్ని గాయపరిచేటువంటి సందర్భము ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో వస్తుంది. కానీ మనం ఆయనను గాయపరుచునను, మనం ఆయనను తృణీకరించినను, మనం ఆయనని హింసించినను, పదే పదే ఆయనలో లేనటువంటి ఆ గుణగణాలని మనం ఉన్నదిగా భావించి దేవుణ్ణి ఒక భయంకరమైనటువంటి నేరస్తుడిగా మనం కనపరుస్తున్నను, కానీ ఏ రోజుటికి మన మీద ప్రేమ ఎప్పటికీ కూడా అలానే అదే రకంగా మనల్ని ప్రేమించేటువంటి వ్యక్తి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. నేనెందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నువ్వు ఆత్మీయంగా దిగజారిపోయిన స్థితిలో ఉంటే దేవుడు నిన్ను తోసేయడు. నీ శారీరక బలహీనతల వల్ల, నీ అంగవైకల్యం వల్ల నువ్వు తృణీకరింపబడుతున్నట్లయితే దేవుడు నిన్ను త్రోసేయడు. నీకున్నటువంటి ఆర్థిక సంబంధమైన వనరుల వల్ల ఇదిగో నీవు అప్పుల బాధలలో కూరుకుపోయి వడ్డీలు కట్టలేక నిద్రలేని రాత్రులు గడుపుతుంటే దేవుడు సంతోషపడేవాడు కాదు. నీలో పగిలిపోయినటువంటి గుణాలు, నీలో ఈ లోకంలో నువ్వు చేరి దేవుడిని గాయపరిచినప్పుడు ఈ లోకము నీలోకి ప్రవేశించి నీలో ఉన్నటువంటి సకల విధములైనటువంటి కల్మషమైనటువంటి క్రియలను ఏర్పాటు చేసిన ఆ లోకాన్ని బట్టి, ఆ ఆశలను బట్టి, ఆ కోరికలను బట్టి నువ్వు పగిలిపోయినప్పుడు దేవుడు నిన్ను దూరపరిచి నువ్వు పనికిరావని విడిచిపెట్టేసేవాడు ఎంత మాత్రమైతే కాదు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీలో శ్రేష్టమైనటువంటి గుణగణాలను ఏర్పాటు చేసి నిన్నొక బలమైన సాధనగా వాడబోతున్నాడు. నిన్నొక పనికొచ్చే పాత్రగా వాడబోతున్నాడు. నీలో తృప్తికర అంచుల మట్టుకు నిన్ను ఆయన నింపబోతున్నాడు. శ్రేష్టకరమైనటువంటి గోధుమలతో ఆయన నిన్ను తృప్తిపరచబోతున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే ఈ వాక్యాన్ని నువ్వు వింటున్నావు. గుర్తుంచుకోండి, ఇదేదో యాక్సిడెంటల్గానో లేదా అనుదినం దేవుని వాగ్దానం మనం వింటాం కదా, ఈ దినం కూడా విందామని నువ్వు వినటం లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. మనుషులు నిన్ను ప్రేమిస్తారని వారి వైపు చూడొద్దు. మనుషులకు నీతో అవసరం ఉన్నంత వరకే బేటా ఏదైనా, నువ్వు పనికొచ్చేంత వరకే ఏదైనా, నీ వల్ల వారికి సహాయం వస్తున్నంత వరకే ఏదైనా, నువ్వు ప్రయోజనకరంగా లేవని మరుసటి క్షణములోనే నీ మీద లేనిపోని నిందలు, నీ మీద లేనిపోని మాటలను పలికి చెలువలు పలువలుగా ఇతరులకు చెప్పి నిన్ను గాయపరిచి ఇదిగో నిన్ను నిందకు అప్పచెప్పే మనుషుల మధ్యలో నువ్వు బ్రతుకుతున్నావన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. మనుషులకు నువ్వు శత్రువై ఉండమని నేను నీకు చెప్పట్లేదు, కానీ నిన్ను శత్రువులుగా భావించే వారి ముందే దేవుడు నిన్ను హెచ్చించే దేవుడు నీకు ఒకడు ఉన్నాడన్నటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోకుండా, నీలో ఉన్నట్టు బలహీనతలు బట్టి కృంగిపోకుండా, ఎవరో నిన్ను తృణీకరించారని, ఎవరో నిన్ను గాయపరిచారని ఆ గాయాన్ని బట్టి నువ్వు కుమిలిపోకుండా, అయా నన్ను బాగు చేయని దినము నువ్వు అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీలో పాడైపోయినటువంటి ఆ మలినకరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తుడిచిపెట్టి శ్రేష్టమైనటువంటి ఆరోగ్యాన్ని, శ్రేష్టమైనటువంటి బలాన్ని, శ్రేష్టమైనటువంటి గుణగణాలను నీలో ప్రవేశపెట్టి నిన్ను ఒక బలమైన సాధనగా వాడుకుంటాడు. మీరు బాగా గమనించినట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9 నుంచి 10 వచనాలు గమనించినట్లయితే పౌలుతో దేవుడు ఈ రకంగా చెప్తుంటాడు, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడగును కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ, నిందలలోనూ, ఇబ్బందులలోను, హింసలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను అన్నటువంటి విషయాన్ని పౌలు ఇదిగో వ్యక్తపరుస్తాడు కొరింథీయులకు రాసిన పత్రికలో. ఆయనకి హృదయంలో ఒక ముళ్ళు పెడతాడు దేవుడు. అంటే ఆయనకు ఉన్నటువంటి బలహీనత ఏంటి అని అంటే తరచుగా కళ్ళల్లోంచి నీళ్లు గారిపోతుంటాయి. ఆయనకి అదొక రకమైనటువంటి బలహీనత. రాస్తున్నప్పుడు, పత్రికలు రాస్తున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం బోధిస్తున్నప్పుడు ఆయన బలహీనత అంటే కళ్ళల్లో నుంచి విపరీతముగా నీళ్లు కారుతుంటాయి. ఈ రకమైనటువంటి బలహీనత ఎందుకు ఉంచాడు దేవుడు అని అంటే ఆ బలహీనతల్లో కూడా దేవుని నామం మహిమపరచబడడానికి, అటువంటి బలహీనతల్లో కూడా పౌలు బలంగా వాడబడడానికి. అందుకే పౌలు అంటారు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును అన్న విషయం. నువ్వెప్పుడు అవమానపరచబడ్డావో అప్పుడే నీకంటూ ఒక కీర్తి ఏర్పాటు చేయబడి ఉందని, అప్పుడే నీకంటూ ఒక ఘనత ఏర్పాటు చేయబడి ఉందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైతే ఈ అప్పుల వల్ల నిందలను అవమానాలు అనుభవిస్తూ చచ్చిపోదామన్న ఆలోచన తెచ్చుకుంటున్నావు చూసావు, నిన్ను ఒకరు ఒక మాట అంటున్నప్పుడు, నీ మీద నింద మోపుతుంటున్నప్పుడు, నిన్ను గాయపరుస్తుంటున్నప్పుడు దేవుడు అంతకంత ఆశీర్వాదాన్ని నీ కోసం ఏర్పాటు చేస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు ఎప్పుడు అవమానపడ్డావో ఆ క్షణములోనే దేవుడు నీ అవమానాన్ని చూచి ఉన్నాడు. నిన్ను గొప్ప చేయడానికి ఆయన రెడీగా ఉన్నాడు. కానీ నువ్వు చేయవలసినటువంటి పని ఏంటి? నీ ప్రభు అయిన దేవుని సన్నిధిలో నీవు మోకరించి నీ బలహీనతల విషయమై ఇదిగో నువ్వు ఏదైనా లోపములు చేసి ఉన్నట్లయితే, వంకర టింకర మార్గాల్లో ఇంకా నువ్వు ఉన్నట్లయితే వాటన్నిటిని సరి చేసుకొని, అయ్యా నా బలహీనతల నుంచి నన్ను ఈ దినాన్ని విడిపించు, నాకు పరిపూర్ణమైనటువంటి స్వస్థతని, నెమ్మదిని, అయా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, నీ యందు భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని నాకును నా కుటుంబానికి అనుగ్రహించును అడిగిన ఎడలా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేయబోతున్నాడు. దేవుడు నిన్ను బహుబలముగా వాడుకోబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చేత వాడబడాలని, దేవుని సేవలో ఎదగాలని అనేక రకమంది వారికి అనేక రకమైన ఆలోచనలు ఉండి ఉంటాయి. కానీ ముందుకు రాలేనటువంటి పరిస్థితి, ముందుకు కొనసాగలేనటువంటి పరిస్థితి, శారీరక బలహీనతలు అయి ఉండొచ్చు, ఎదిగో గృహములో ఇంట్లో ఉన్నవారు సహకరించకుండా ఉండి ఉండొచ్చు, లేకపోతే దేవుని పట్ల సరైనటువంటి అవగాహన ఉండకపోయి ఉండొచ్చు. కానీ నీకు ఏ రకమైనటువంటి బలహీనతలు ఉన్నా ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ బలహీనతలను బట్టి నిన్ను త్రోసేసేవాడు కాదు, కానీ నిన్ను నీ బలహీనతల్లోనే నీకు పరిపూర్ణమైనటువంటి బలాన్ని అనుగ్రహించి బలమైన సాధనగా నిన్ను నిలబెట్టే దేవుడు అన్నటువంటి విషయాన్ని నువ్వు ఈ దినాన జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఎప్పుడు కృంగిపోయినటువంటి వారిని ఆ దిశలో ఆయన విడిచిపెట్టిపోలేదండి. ఆయన కృంగిన వారిని క్షేమమునకు లేవనెత్తేవాడు. కాబట్టి ఈ దినాన కృంగిపోయే వాక్యాన్ని వింటున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? మితి మీరినటువంటి మిక్కటమైనటువంటి భారము నీ మీద పడుతుందా? మంచిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నీ భర్తని గాయపరిచి విడిచి వెళ్ళిపోయాడా? లేదా మితిమీరినటువంటి ప్రేమను నీ భర్తకు పంచిన నేను అర్థం చేసుకోలేని స్థితిలో భయంకరమైనటువంటి సహవాసాలు కలిగి బయట నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడా, నిన్ను నీ బిడ్డలను అనాథలుగా? అప్పుల బాధల వల్ల నిద్రలేని రాత్రులు, భయంకరమైనటువంటి మానసికమైన ఒత్తిడితో ఈ తలంపుల వల్ల బ్రతకలేకపోతున్నాను ప్రభా, చనిపోతే బాగున్నటువంటి నిర్ణయాలకు వస్తున్నావా? ఇంట్లో ఉన్నవారిని నిన్ను వెలివేసినప్పుడు, నిన్ను ఒక ఖైదీగా చూస్తున్నప్పుడు, నిన్ను పట్టించుకోకుండా నిన్ను చంపుదామనేటువంటి ప్రయత్నాలు ఏమన్నా పన్నుతున్నారా? నిన్ను బలహీనపరుస్తున్నటువంటి ఇహలోక సంబంధమైన ఆలోచనలను బట్టి పాపము చేయకూడదు అనుకునే పాపములో పడిపోతూ పదే పదే దేవుణ్ణి గాయపరుస్తున్నావని వేదన చెందుతున్నావా? ఈ దినాన దేవుని కోసం బ్రతకాలన్న ఆశ కలిగి, దేవుని కోసం నిలబడాలన్న ఆశ కలిగి, ఇదిగో నీ గృహంలో ఒప్పుకోరని, నీ సమాజం ఒప్పుకోదని, నీ కులస్తులు నీ మతస్థులు నిన్ను వేరుపరుస్తారని దేవుని కోసం బ్రతకడాని కోసం ముందుకొచ్చి కూడా ఇదిగో వాటన్నిటి నిమిత్తమై మౌనమైపోయేసి దేవుని దుఃఖపరుస్తున్నానటువంటి విషయంలో నీవు వేదన చెందుతున్నావా? ఉద్యోగలేమో, వివాహం జరగలేదనో, అనుకున్న పనులు జరగట్లేదనో, ముందుకు వెళ్ళట్లేదనో, లేదా ఆత్మీయులను కోల్పోయి ఓ రకమైనటువంటి దీనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? నువ్వు ఎక్కడ ఉండి ఏ పరిస్థితుల్లో ఇరుక్కుపోయి ఊబిలో ఉండి వాక్యం వింటున్నా సరే నిన్ను ఆయన విడిపించడానికి సమర్థుడు. ఈ దినాన నువ్వు చేయవలసింది, నువ్వు ఉన్నటువంటి ప్రాంతంలోనే నీ దేవునికి ప్రార్థించు. నీకు ఉన్నటువంటి పరిస్థితుల్లోనే నీ దేవునికి నీ విజ్ఞాపనను తెలియచేయి. ఖచ్చితంగా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. నీవు ఉన్నటువంటి బలహీనకరమైనటువంటి పరిస్థితుల నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయబోతున్నాడు. నీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ బలహీనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, ఎంత జటిలమైనటువంటి పరిస్థితులు నేను చుట్టుకుని ఉన్నాను, నా దేవుడు నిన్ను విడిపించగలుగుతాడు అన్నటువంటి నమ్మకము విశ్వాసము నాకుంది.
కాబట్టి అటువంటి విశ్వాసము నీకున్న ఎడల, అటువంటి నమ్మకము నీకున్న ఎడల, దేవుని యందలి అటువంటి ప్రేమ నీకున్న ఎడల ఈ ప్రార్థనలో ఏకీభవించు. తద్వారా దేవుడు చేయబోయే అద్భుత కార్యాలని నువ్వు కన్నులారా చూడబోతున్నావు. నిన్ను అవమానపరిచిన మనుషుల ముందు దేవుడు నిన్ను ఒక బలమైన సాధనగా నిలబెట్టబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. గడిచిన రాత్రి కాలమంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవుల లెక్కలో నిలబెట్టి మరొక ప్రవణ పర్యాయము నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, నిన్ను కీర్తించడానికి, నీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు ఇచ్చిన గొప్ప బాధ్యతను బట్టి నీకు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది అయితే బిడ్డలు విశ్వాసులు అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. ఇదేనా బిడ్డలు ఏ బలహీనతల్లో అయితే చిక్కుకొని ఉంటున్నారో ఆ వాటి నుంచి విడుదల పొందడానికి, ఆ బలహీనతల నుంచి వారు కలుగుతున్న అపోహలన్నిటిని తొలగించి ఆ బలహీనతలో నువ్వు విడిచిపెట్టిపోయే దేవుడు ఎంత మాత్రము కాదని తేటగా ప్రభానైనా నీవు మాకు తెలియజేసిన రీతిని బట్టి నీకు వందనాలు. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా కుటుంబ సమస్యల వల్ల భార్యాభర్తలు విడిపోయిన పరిస్థితుల్లో ఉన్నారో యేసు నామములో ప్రభానైనా భర్తల మనసులు మారి ప్రభాన తిరిగి వారి భార్యలతో ప్రభానైనా వారు కలిసి ప్రభాన సంతోషంగా వారి బిడ్డలతో కలిసి బ్రతుకున్నట్లుగా ప్రభాన వారి హృదయాల్ని ప్రేరేపించమని ప్రార్థిస్తుంటున్నాం. అదే రకంగా ప్రభానైనా భయంకరమైనటువంటి వ్యసనాలతో ప్రభావాన్ని ఈడ్చబడి లోకంలో కలిసిపోయినటువంటి సకల విధములైనటువంటి పరిస్థితులు కలిగినటువంటి యవనస్తులు కానీ, పురుషులు కానీ, స్త్రీలు కానీ ఎవరున్నను ప్రభానైనా బిడ్డలందరూ విడుదల పొంది మారు మనసు పొందుకొని తిరిగి నీ ప్రేమ దగ్గరికి చేరుదురుగాక. మరి ఎంతమంది అయితే అంగవైకల్యంతో ప్రభానైనా ఇదిగో వారికి ఉన్నటువంటి అంగవైకల్యాన్ని బట్టి అవమానపరచబడుతూ భయంకరమైనటువంటి ప్రభావాన్ని నిందలు ఎదుర్కొంటున్నారు. ఆ బిడ్డలకి ప్రభావాన్ని పరిపూర్ణమైనటువంటి హృదయ ధైర్యాన్ని అనుగ్రహించండి. నీ కోసం నిలబడగలిగినటువంటి హృదయ ధైర్యాన్ని అనుగ్రహించండి. లోపాలున్న వాటిని సరిచేయగలిగిన దేవుడు నీవని, ఆయా మనుషుల మధ్యనే హెచ్చించగలిగిన దేవుడు నీవని బిడ్డలు గుర్తెరుగులాగా నీ దినాన మాట్లాడిన రీతిని బట్టి నీకు వందన. ప్రతి బిడ్డ హృదయాన్ని ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధల చేత అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో నిందలు ఎదుర్కొంటున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. బిడ్డలందరికీ విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలను ఆ రకంగా అప్పులు పాలు చేసిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసునామములో కాలిపోవునుగాక. మరి అనారోగ్య పరిస్థితులు గుండా వెళ్తున్న వారు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఏ ఉన్నను సరే, అది కిడ్నీ ప్రాబ్లం కానీ, లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం ప్రభానైనా, ఇదిగో ప్రభాన శరీర బలహీనతలు ప్రభానైనా, ఇదిగో నరాల బలహీనత ప్రభానైనా, మైగ్రేన్ హెడేక్ ప్రభా, షుగర్, బీపీ, థైరాయిడ్ ప్రభానైనా, ఆస్తమా, ఫైబ్రాయిడ్ ప్రాబ్లమ్స్ ప్రభా, రుమటాలజీ ప్రభానైనా, ఆర్థరైటిస్, స్పాండిలైటిస్, PCOD ప్రభానైనా, గర్భసంచి ప్రాబ్లమ్స్ ఏవునను ప్రభానైనా యేసు నామంలో సంపూర్ణమైన విడుదల బిడలకి కలుగునుగాక.
భయంకరమైనటువంటి జ్వరాల చేత ప్రభావైనా పీడింపబడుతున్న బిడ్డలు ఎంతమంది అయితే గాయపడిన బిడ్డలు ప్రభానైనా ఆ వాటికి ప్రభానైనా ఇదిగో తట్టుకోలేక ప్రభానైనా భయంకరమైన బలహీనతకరమైనటువంటి పరిస్థితులు ఉన్న బిడ్డలకి పరిపూర్ణమైన స్వస్థతని ఇప్పుడు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలు ఏది ప్రయత్న మార్గాల్లో ఉన్నను అది ఏ రకమైనటువంటి ప్రయత్నమైనా దాన్ని సఫలీకృతము చేయమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలు లేని బిడ్డలకి మంచి ఉద్యోగాలు అనుగ్రహించండి. వివాహాలు జరగనటువంటి బిడ్డలకి ప్రభావాన్ని మంచి సూటబుల్ మ్యాచెస్ని ప్రభావాన్ని తీసుకొచ్చి ఘనముగా వివాహాలు చేయమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది అయితే ప్రభావాన్ని వృద్ధాప్య వయసులో ఉన్నారో ప్రభావనైనా ఆడవారి మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను బట్టి ప్రతి బిడ్డలకి ప్రభావ మాన దేహ ప్రభావనైనా ఇదిగో ప్రభావ మానానికి దేహానికి ప్రభావనైనా వారికి ఉన్నటువంటి ఆత్మకు కూడా రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నిత్యము భయం కలిగి ప్రభావనైన బిడ్డలు నీకోసం నిలబడగలిగినటువంటి ప్రభావనైన శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. చదువుకుంటున్న బిడ్డలకి జ్ఞానాన్ని అనుగ్రహించండి. పరీక్ష రాస్తున్న బిడ్డలకి ప్రభావాన్ని నీవే పక్క నుండి పరీక్షలు రాయించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే విదేశయానానికి వెళ్ళాలని ఆశపడుతుంటున్నారో అది చదువు నిమిత్తమైనా సరే ఉద్యోగ నిమిత్తమైనా సరే ప్రభావ నా బిడ్డలకి ఆటంకాలు కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక. మరి ప్రభావ విధవరాల పక్షాన్ని వ్యాజ్యమాడి కుటుంబాన్ని ప్రభావనైనా ఉన్నతకరమైనటువంటి పరిస్థితుల్లో నిలబెట్టి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఏ రకమైనటువంటి బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, బలహీనతలతో ఈ వాక్యాన్ని వింటున్నాను సరే వాటన్నిటి నుంచి సంపూర్ణమైన విడుదల బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్యలో పాలిభాగస్తులు కలిగి ఎంతమంది అయితే ముందుకు వస్తున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకి ప్రభావనైన గొప్ప మేలుకరమైనటువంటి ఆశీర్వాదాలను అనుగ్రహించి తద్వారా జీవితంలో ఉన్నత స్థాయిలో బిడ్డలు చేరులాగున ప్రభావనైనా బిడ్డలను ఆశీర్వదించండి. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభావాన్ని ఏదైనా ప్రయాణ మార్గం నందు బయలుదేరి వెళ్తుంటున్నారో బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల్ని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దేవులతో తృప్తిపరిచి నడిపించమని సంఘాల మధ్యను, సంఘ నాయకుల మధ్యను ప్రభావ సంఘ కాపరుల మధ్యన ఐక్యతను కలిగించి చిచ్చులు పెడుతున్న దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని లయపరచమని ప్రార్థిస్తున్నాం. నీవు చేసిన ఉపకారాలని, మేలుల్ని అయా తలపోసుకుంటూ బ్రతకగలిగినటువంటి కృపను మాకు అనుగ్రహించమని, నీ కోసం నిరీక్షించగలిగిన బలాన్ని, శక్తిని ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.